స్మార్ట్ మీటర్లపై తెలంగాణలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. అసెంబ్లీ సాక్షిగా స్టార్ట్ అయిన ఈ వార్ రోజు రోజుకు రాజుకుంటోంది. రెండు వేల పదిహేడులో అప్పటి బీఆర్ఎస్ సర్కార్ స్మార్ట్ మీటర్స్ ఏర్పాటు చేస్తామంటూ కేంద్రంతో ఒప్పందం చేసుకుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించిన ఆధారాలను అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టారు. బీఆర్ఎస్ చర్యలతో తెలంగాణ డిస్కంల మెడ మీద కత్తి వేలాడుతోందని రేవంత్ ఆరోపించారు. అయితే తాము రైతన్నల పక్షానే ఉన్నామంటోంది బీఆర్ఎస్. రేవంత్ చేసిన ఆరోపణలు అవాస్తవం అంటూ కౌంటర్ ఇస్తోంది. దీనిపై ఎవరి వాదనేంటో చూద్దాం.
తెలంగాణలో స్మార్ట్ మీటర్ల ఏర్పాటుపై మాటల యుద్ధం సాగుతోంది. స్మార్ట్ మీటర్ల ఏర్పాటుపై కేంద్రంతో ఒప్పందం చేసుకోలేదని బీఆర్ఎస్ అంటోంది. అయితే అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్రంతో చేసుకున్న ఒప్పందానికి సంబంధించిన ఆధారాలను సీఎం రేవంత్ రెడ్డి బయటపెట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ఉదయ్ స్కీమ్లో చేరిందని చెప్పారు ఆయన. రెండు వేల పదిహేడు జనవరి నాలుగు నాడు ప్రధాని మోదీ సమక్షంలో ఒప్పందాలపై సంతకాలు జరిగాయంటూ అసెంబ్లీలో ఆధారాలు చూపారు రేవంత్.
ఇందులో సంతకాలు పెట్టిన దాంట్లో అధ్యక్ష, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున Ajay Mishra I A S, Special Chief Secretary, Energy Department, Government of Telangana, Discom Southern Power Distribution Company of Telangana Limited నుంచి శ్రీ జి రఘుమారెడ్డి, అదేవిధంగా అధ్యక్ష వీరు సదరన్ డిస్కామ్ నుంచి, అదేవిధంగా Discom Northern Power Distribution Company of Telangana Limited నుంచి ఏ గోపాలరావు. ఈ అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసి ఈ సంతకాలు పెట్టి అన్ని దగ్గరలో మీటర్లు పెడతామని చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష.
సీఎం రేవంత్ ఆరోపణలకు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. రేవంత్ చేసిన ఆరోపణలు అవాస్తవమన్నారు. అప్పట్లో కేంద్రం ఒత్తిడితో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా ఉదయ్ స్కీమ్లో చేరాయన్నారు హరీష్.
ఈ అగ్రిమెంట్ ఎక్కడిది? ఇది ఆల్రెడీ నేను చెప్పిందే, ఆయన కొత్తగా వెలికి తీసిందేం లేదు. గతంలో ఉదయ్ స్కీములో కేంద్ర ప్రభుత్వము దేశంలోని అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి పెట్టి ఇరవై ఏడు రాష్ట్రాలను ఉదయ్లో చేర్చారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఉదయ్ స్కీమ్లో జాయిన్ అయింది. దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు జాయిన్ అయినాయి, తెలంగాణ రాష్ట్రం కూడా జాయిన్ అయింది.
రెండు వేల పదిహేడు జనవరి నాలుగున మోదీతో కేసీఆర్ భేటీ అయ్యారని, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు మీటర్లను బిగించడానికి అంగీకరించారని రేవంత్ ఆరోపించారు. రెండు వేల పద్దెనిమిది జూన్ ముప్పైలోగా ఫీడర్లకు మీటర్లు పెడతామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంగీకరించినట్లు ఒప్పందంలో ఉందన్నారు రేవంత్. ఇక ఐదు వందల యూనిట్లు వినియోగించే గృహ వినియోగదారులకు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామని నాటి ఒప్పందంలో ఉందన్నారు ఆయన. అలాగే రెండు వందల యూనిట్ల గృహ వినియోగదారులకు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తామని ఆ ఒప్పందంలో ఉన్నట్లు రేవంత్ వివరించారు.
జనవరి నాలుగు రెండు వేల పదిహేడు నాడు కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో ఆనాటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్లకు నూటికి నూరు శాతం ఆరు నెలల లోపల మీటర్లు బిగిస్తామని, అదేవిధంగా ఇండ్ల గృహ వినియోగదారులకు కూడా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లోపల ఐదు వందల యూనిట్లు వాడే వినియోగదారులకు, అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది లోపల మీటర్లు బిగిస్తామని నరేంద్ర మోడీ గారితో ఒప్పందం చేసుకున్న మాట వాస్తవము.
సీఎం రేవంత్ చెబుతోంది ఉదయ్ స్కీమ్ గురించి అన్నారు హరీష్. కేంద్ర ప్రభుత్వం గతంలో ఉదయ్ పథకం ద్వారా రాష్ట్రం మీద బలవంతంగా తొమ్మిది వేల కోట్ల రూపాయల భారాన్ని రుద్దిందన్నారు హరీష్. ఇదే విషయాన్ని తాను సభలో చెప్తే సీఎం రేవంత్ మాత్రం ఈ అంశాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని హరీష్ ఆరోపించారు. రెండు వేల పదిహేడు నాటి నోట్లోని అంశాలను రేవంత్ చదివి వినిపించారని, ఆల్రెడీ మీటర్లు ఉన్న చోట స్మార్ట్ మీటర్లు బిగించాలని మాత్రమే ఒప్పందంలో ఉందన్నారు హరీష్. అది కూడా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను మినహాయిస్తూ చేసుకున్న ఒప్పందమని హరీష్ వివరించారు.
అయితే ఈ ఉదయ్ స్కీమ్లో ఉన్నదేంటిది? ఇప్పటికే ఎక్కడైతే మీటర్లు ఉన్నాయో ఆ మీటర్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఈ అగ్రిమెంట్లో ఉంది. అది కూడా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను మినహాయిస్తూ వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు లే కాకుండా ఐదు వందల యూనిట్లకు పైగా కరెంటు కాల్చుతున్నటువంటి మీటర్లకు ఆ పాత మీటర్ల జాగలకు కొత్త స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఉన్నది.
నాటి బీఆర్ఎస్ సర్కార్ చేసుకున్న ఒప్పందాలతో తెలంగాణ మెడ మీద కత్తి వేలాడుతోందన్నారు ముఖ్యమంత్రి రేవంత్. ఇప్పుడు ఈ ఒప్పందం అమలు చేయకపోతే అగ్రిమెంట్ ఉల్లంఘించినందుకు డిస్కంలపై కేంద్రం చర్యలు తీసుకునే అవకాశం ఉందన్నారు రేవంత్. బీఆర్ఎస్ సర్కార్ కేంద్రంతో చేసుకున్న దుర్మార్గమైన ఒప్పందాలు తెలంగాణకు గుదిబండలా మారాయన్నారు సీఎం.
ఇవాళ ఈ ఒప్పందం ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒప్పందాలను ఒకవేళ అమలు చేయకపోతే, ఈ స్మార్ట్ మీటర్స్ బిగించకపోతే ఈ అగ్రిమెంటును ఉల్లంఘించడమని కేంద్ర ప్రభుత్వము డిస్కామ్ల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మెడ మీద కత్తి వేలాడుతుంది. వీళ్ళు చేసిన దుర్మార్గం, దుర్మార్గమైన ఒప్పందాలు తెలంగాణ రాష్ట్రానికి గుదిబండగా మారి ఆనాడు వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు, సంతకాలు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ కనిపిరాలి.
వ్యవసాయ బావుల మోటార్లకు మీటర్లు పెట్టాలని తాము సంతకాలు చేసినట్లు సీఎం అవాస్తవ మెసేజ్ పంపిస్తున్నారని హరీష్ కౌంటర్ ఇచ్చారు. వ్యవసాయ బావుల మోటార్లకు మీటర్లు పెడితే ఎఫ్ఆర్బిఎం సున్నా పాయింట్ ఐదు శాతం పెంచుతామని అప్పట్లో కేంద్రం చెప్పిందన్నారు హరీష్. దానివల్ల ముప్పై వేల కోట్ల రూపాయలు తెచ్చుకునే అవకాశం ఉన్నా దాన్ని వదులుకొని రైతుల పక్షానే కేసీఆర్ నిలబడ్డారని హరీష్ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అడిగినటువంటిది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి. ఇగో ఇది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి నాడు కేంద్ర ప్రభుత్వం మీరు రాష్ట్రాలు వ్యవసాయ బావులకు మీటర్లు పెడితే మీ రాష్ట్రాలకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం అధికంగా ఇస్తాం అంటే తెలంగాణకు దాదాపు ముప్పై వేల కోట్లు తెచ్చుకునే అవకాశం ఉండే. ఈ ముప్పై వేల కోట్లు మాకొద్దు, మా రైతులు మాకు ముఖ్యం, నా గొంతులో ప్రాణం ఉండంగా రైతుల బోరు బావుల కాడ మీటర్లు పెట్టను అని మేము ముప్పై వేల కోట్లు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే వదులుకున్నాం. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు సభలో అంటుండ్రు, మీరేదో ఎలక్షన్ల ముందు రైతుల్లో వ్యతిరేకత వస్తుంది అని వదులుకున్నారన్నారు. ఇది వచ్చింది ఎప్పుడు? Ninth June two thousand twenty one.
ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగిస్తే రైతులు ఊరుకోరని తెలిసి తాము ముప్పై వేల కోట్ల రూపాయలు వదులుకున్నామంటూ బీఆర్ఎస్ నేతలు ప్రజలను మభ్యపెడుతున్నారని రేవంత్ కౌంటర్ ఇచ్చారు. కేంద్రంతో బీఆర్ఎస్ ఒప్పందాలు చేసుకుందని మరోసారి కుండబద్దలు కొట్టారు రేవంత్.
కానీ ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు పెడితే రైతులు ఉరేస్తారని తెలిసి ఇవాళ మేము తిరగబడ్డాం, మేము ముప్పై వేల కోట్ల రూపాయలు తెచ్చుకోలేదు. ఎవరిని మభ్య పెడుతున్నారు అధ్యక్ష? ఇప్పుడు కూడా నేను స్పష్టంగా చెప్తున్నా, ఇది మీరు సంతకాలు పెట్టిందా కాదా, మీరు ఒప్పందాలు చేసిందా కాదా? ఈ ఇరవై ఎనిమిది పేజీలలో మీరు సంతకాలు పెట్టి తెలంగాణ రాష్ట్ర విద్యుత్ శాఖను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పి ఈరోజు విధి లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు కల్పించి మళ్ళీ కూడా అబద్ధాలతోని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తుండు.
కేంద్రం తమ మెడ మీద కత్తి పెట్టినా తాము రైతుల పక్షానే నిలబడ్డామన్నారు హరీష్. సీఎం రేవంత్ సభను, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని హరీష్ ఆరోపించారు. ఈ ఆరోపణలు చూస్తుంటే రేవంత్ సర్కార్ మోటార్లకు మీటర్లు పెట్టే కుట్రను అమలు చేస్తుందేమోనని అనుమానంగా ఉందన్నారు హరీష్. స్మార్ట్ మీటర్ల విషయంలో ప్రధాన ప్రతిపక్షానికి మైక్ ఇవ్వకుండా, తమ నుంచి వివరణ తీసుకోకుండా ప్రభుత్వం సభను వాయిదా వేసుకుని పారిపోయిందన్నారు.
అర్థమవుతుంది, బహుశా ఆయన ఏదన్నా వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకున్నాడేమో, అందుకోసం మా మీద ఏదో బురద జల్లి ఇదంతా ఒక నాటకం ఆడుతున్నట్టుగా ఉంది. వ్యవసాయానికి కేంద్రం మెడ మీద కత్తి పెట్టినా ముప్పై వేల కోట్లు ఆశ చూపినా వదులుకున్న చరిత్ర బీఆర్ఎస్ది, మా నాయకుడు కేసీఆర్. కానీ మీరు సభను సభ ద్వారా ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు. ఈ విషయాన్ని క్లారిఫై చేస్తామంటే మాకు మైక్ ఇవ్వకుండా సభను వాయిదా వేసుకొని పారిపోయినటువంటి ఈ ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం.
దీంట్లో ఇంత దుర్మార్గంగా ఒక వాక్యాన్ని వదిలేసి, ఒక పదాన్ని వదిలేసి మీకు చదివి వినిపిస్తా. Installation of smart meters for all consumers other than agriculture consumers. దీంట్లో స్పష్టంగా అదర్ then agriculture consumers అని రాసున్న వాక్యాన్ని మింగేసి consuming above five hundred units అనే పదాన్ని చదివండి. పరీక్షలో పాస్ అవుతానో ఫెయిల్ అవుతానో అని భయపడేవాడన కాపీ కొట్టేవాడు కూడా ఇంతకంటే దరిద్రంగా పనిచేయడు. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి సిగ్గు లేకుండా.
మోటార్ మే స్మార్ట్ మీటర్ అంశం ఇప్పుడు బర్నింగ్ టాపిక్ లా మారి అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుస్తోంది. ఈ వార్ మరింత ముదిరే అవకాశం కనిపిస్తోంది.